Welcome to N M L news channel. G S T సంస్కరణలతో automobile రంగానికి ఊతం. డైమండ్ జూబ్లీ ఘనత సాధించిన వరుణ్ గ్రూప్కి శుభాకాంక్షలు. వరుణ్ గ్రూప్ డైమండ్ జూబ్లీ వేడుకలకి ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు. ప్రభు కిషోర్ జీవిత చరిత్ర the విన్నారియన్ బుక్ ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు. జీఎస్టీ సంస్కరణలతో ఆటోమొబైల్ రంగం మరింతగా అభివృద్ధి చెందడానికి ఉపకరిస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. వరుణ్ గ్రూప్ డైమండ్ జూబ్లీ వేడుకలు సోమవారం జరిగాయి. ఈ కార్యక్రమానికి సీఎం హాజరయ్యారు. వరుణ్ గ్రూప్ ఏర్పడి డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా ఆ సంస్థ అధినేత ప్రభు కిషోర్ జీవిత చరిత్ర ద విన్నారియన్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆటోమొబైల్ రంగం సహా ఏపీలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్ని వివరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఏపీని అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా ప్రణాళికలు సిద్ధం చేశాం. భవిష్యత్తులో గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా చేసేలా ప్లాన్ చేస్తున్నాం. ఏపీ నుంచే పెద్ద ఎత్తున ఉత్పత్తులు ఎగుమతి చేసేలా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతున్నాం. ఆటోమొబైల్ రంగంలో వరుణ్ గ్రూప్ ఎంతో ప్రగతి సాధించింది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సంస్కరణలు తెచ్చింది. ఈ సంస్కరణలు ఆటోమొబైల్ రంగ అభివృద్ధికి తోడ్పడతాయి. కొన్ని సంస్థలు మొదటి జనరేషన్లో, మరికొన్ని రెండో జనరేషన్లో దెబ్బతిన్నాయి. చాలా తక్కువ సంస్థలే దీర్ఘకాలం విజయవంతంగా కొనసాగాయన్నారు. అలాంటి వాటిలో ఒకటి వరుణ్ గ్రూప్. నేటి ప్రపంచంలో ఒక సంస్థ డెబ్బై ఐదేళ్ల ప్రస్థానం అంటే అంత తేలికైన విషయం కాదు. ఆ ఘనత సాధించిన వరుణ్ గ్రూప్ని అభినందిస్తున్నామని సీఎం అన్నారు.